ఒంగోలు పట్టణంలోని జనార్దన నగర్లో చైన్ స్నాచింగ్ ఘటన స్థానికంగా భయాందోళనకు గురిచేసింది. నల్లూరు శేషమ్మ అనే మహిళ ఇంట్లో ఒంటరిగా ఉండగా షైక్ అబ్దుల్లా అనే వ్యక్తి అడ్రస్ కోసం ఆమెను బయటకు పిలిచాడు. అడ్రస్ చెప్తున్న క్రమంలో ఆమె మూతిపై కెమికల్ పూసిన కర్చీఫ్ ను ఉంచాడు. మహిళ స్పృహ కోల్పోయిన తర్వాత ఆమె మెడలోని 3 సవర్ల బంగారం ఎత్తుకెళ్లారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. సీసీటీవీ ఫుటేజీ ఆధారంగా 48 గంటల్లోనే నిందితుని గుర్తించి అదుపులోకి తీసుకున్నారు. కాగా చోరీ చేసిన బంగారం తాకట్టు పెట్టినట్లు నిందితుడు తెలిపారు. 1,26,000 రూపాయలు రిసిప్ట్ స్వాధీనం చేసుకున్నారు. కేసు ఛేదించిన పోలీస్ సిబ్బందిని జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు అభినందించి వారికి నగదు ప్రోత్సాహకం అందించారు.
హౌస్ బ్రేకింగ్ అఫెన్స్ రిపోర్ట్ చేయటం జరిగింది. అయితే ఈ కేసులో మనకు ఫింగర్ ప్రింట్స్ కూడాను రావటం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని అతను అప్పన్న అని చెప్పేసి ఒక అతన్ని మనం ఐడెంటిఫై చేయటం జరిగింది, కస్తూరి అప్పన్న. అయితే ఇతన్ని ఒంగోలు 2 టౌన్ మరియు సిసిఎస్ రెండు స్టేషన్స్ నుంచి ఉన్నటువంటి ఆఫీసర్స్, సిబ్బంది అందరూ కూడాను ఇతన్ని గురించి విచారించి సమాచారం సేకరించి ఈరోజు అతన్ని అరెస్ట్ చేయటం జరిగింది. అతనితోటి పాటు ఇంకొక ఇద్దరిని కూడాను ఈ ప్రాపర్టీ అఫెన్స్ చేసినటువంటి ప్రాపర్టీని డిస్పోజ్ చేసేటటువంటి విషయంలో అతనికి సహకరించినటువంటి నారాయణ, వెంకట శేషారెడ్డి అని చెప్పేసి ఇంకొక ఇద్దరిని కూడాను వాళ్ళిద్దరిని కూడాను అదుపులోకి తీసుకోవటం జరిగింది.